ఈ వీడియో చూసి ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఈ నెల జూన్ 6 అనగా రేపు అతిపెద్ద ఏకాదశి రాబోతోంది. ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఏకాదశి రోజు మీరు పట్టిందల్లా బంగారం అవ్వాలంటే ఈ చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఇప్పుడు ఆ చిన్న చిన్న పరిహారాలు ఎలా పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. శుక్రవారం నాడు నిర్జల ఏకాదశి ఏర్పడింది. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అని అంటారు. శుక్రవారంతో ఏకాదశి కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఏకాదశి రోజున ఎలాంటి విధివిధానాలు పాటించడం ద్వారా ఈ సంవత్సరం మొత్తం అదృష్టం ఐశ్వర్యం వరిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. సంవత్సరంలో 24 ఏకాదశులు ఉంటాయి. ప్రతి ఏకాదశికి ఒక్కో విశిష్టత ఉంటుంది. అయితే ఈ నిర్జల ఏకాదశికి ఉన్న గొప్పదనం ఏమిటంటే, ఈ ఒక్క ఏకాదశి రోజున ఇంట్లో విష్ణుదేవుడిని పూజిస్తే 0.24 ఏకాదశి దశల వ్రత ఫలితం లభిస్తుంది. అలాగే 1000 యజ్ఞాల చేసిన పుణ్యం లభిస్తుంది. అంతటి శక్తి ఈ నిర్జల ఏకాదశికి ఉంటుంది. మరి ఇంతటి అద్భుతమైన ఏకాదశి అసలు మర్చిపోకండి. జూన్ 6వ తేదీన శుక్రవారం నాడు ప్రతి ఒక్కరు తప్పనిసరిగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం లభిస్తుంది. ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసి చక్కగా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోండి. విశేషంగా ఏకాదశి నాడు లక్ష్మీదేవిని అలాగే వెంకటేశ్వర స్వామిని పూజించాలి. పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుని పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా పూజగదిని శుభ్రం చేసి పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి అలాగే వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం బొట్లు పెట్టుకోవాలి. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి ఏకాదశి రోజున తప్పనిసరిగా బియ్యం పిండితో ఒక దీపం తయారుచేసి పూజ గదిలో వెలిగించండి. పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి 5 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి కొన్ని తులసి దళాలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లేదా తులసి మాలను తయారు చేసే వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేయండి. ఈ నిర్జల ఏకాదశి నాడు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది.
ఇక పూజలో నైవేద్యంగా పరమాన్నం నివేదించండి. ఏకాదశి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఏ ఇంట్లో అయితే పాలు పొంగుతాయో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. పాలతో తయారుచేసిన పదార్థాలను పూజలో నైవేద్యం సమర్పించండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. పూజలో దేవునికి సమర్పించే పుష్పాలు చాలా ముఖ్యమైనవి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. చివరగా లక్ష్మీదేవికి అలాగే వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 21 సార్లు కానీ 108 సార్లు కానీ చదవండి. ఏకాదశి రోజున ఈ మంత్రం చదివితే ఎన్ని సమస్యలు ఉన్నా వెంటనే తొలగిపోతాయి. చివరగా స్వామి వారికి నమస్కారం చేసుకొని 5 ప్రదక్షిణాలు చేసి మీ పూజను పూర్తి చేసుకోండి. దీన్నే ఏకాదశి వ్రతం అని అంటారు. ఇక ఏకాదశి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ ఒక్క రోజున ఉపవాసం ఉంటే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఉపవాసం ఉండే ఆడవారు ఒక పూట ఉపవాసం ఉన్న సరిపోతుంది. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే 24 ఏకాదశులు వ్రత పుణ్యాన్ని పొందవచ్చు. పునర్జన్మ పాపాల నుండి విముక్తి చెంది శ్రీమహావిష్ణువు ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయి. అన్నింటికన్నా ముఖ్యంగా ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. శుక్రవారంతో కలిసి వచ్చిన ఏకాదశి నాడు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అదృష్టం ఎల్లవేళలా వరిస్తుంది. ఏకాదశి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరు పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. అలాగే ఈ నిర్జల ఏకాదశి నాడు ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్లి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కానీ రాముల వారి ఆలయానికి కానీ వెళ్లి ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి 3 ప్రదక్షిణలు చేయండి. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ నిర్జల ఏకాదశి రోజున రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే జన్మజన్మ పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలిసొస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఏకాదశి నాడు ఖచ్చితంగా సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ దీపాలు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానిస్తాది. కాబట్టి ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో మాత్రం ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి.
మీ భర్త ఆదాయం పెరగాలంటే ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు 5 యాలకులను పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసి ఈ యాలకులను మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. క్రమక్రమంగా ధన అభివృద్ధి చెంది మీ భర్త సంపద ఖచ్చితంగా పెరుగుతుంది. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చెందిన రోజు. శుక్రవారంతో కలిసి వచ్చిన ఏకాదశి నాడు తప్పనిసరిగా రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. విపరీతమైన సంపద చేకూరుతుంది. ఇంటి ఆదాయం పెరుగుతుంది. సంతానం కోసం ప్రయత్నించే దంపతులు ఏకాదశి రోజున తప్పనిసరిగా రావి చెట్టుకు ముడుపు కట్టండి. తప్పనిసరిగా సంతాన సౌభాగ్యం సిద్ధిస్తుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఏకాదశి రోజున రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించండి. అప్పులు సమస్యలన్నీ తీరిపోతాయి. దాంపత్య జీవితంలో సమస్యలు ఉన్నవారు ఏకాదశి రోజున ఉసిరి చెట్టుకు 7 ప్రదక్షిణాలు చేయండి. భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోయి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఈ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు చదివితే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ఏకాదశి రోజున నీటిని దానం చేస్తే డబ్బుకు సంబంధించిన సమస్యలు అలాగే వివాహానికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇలా ఈ ఏకాదశి రోజున ఇలాంటి విధివిధానాలన్నింటినీ కూడా పాటించి ఆ లక్ష్మీదేవి కృపా కటాక్షాలకు, లక్ష్మీదేవి అనుగ్రహానికి అందరూ కూడా పాత్రలు కండి.